అబద్ధాలు పునాదుల మీద ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను అనునిత్యం మోసం చేస్తూ పబ్బం గడుపుతుందని బీఆర్ఎస్ పార్టీ ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ తాత మధు, సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య మండిపడ్డారు. మంగళవారం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు ఇచ్చి వాటిని అమలు చేయకుండా కాలయాపన చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని వారు విమర్శించారు. గతంలో ప్రజాపాలన పేరుతో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి తిరిగి మళ్లీ గ్రామ సభలో పెడుతున్నామని చెప్పి పెట్టడం ఏంటని వారు ప్రశ్నించారు. బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టడం చూస్తే ప్రశ్నించే వారి గొంతుకలను తొక్కే ప్రయత్నం చేస్తున్నారని వారు మండిపడ్డారు.
మీద ఏర్పడ్డటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో గత మేము కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ఒక సంవత్సర కాలం వేచి చూసి మా నాయకుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఇప్పుడే ఏర్పడ్డది, దానికి ఒక లక్ష్యం, దిశానిర్దేశం చేసుకోవడానికి కొంత టైం పడుతుంది, అప్పటి వరకు కొంచెం మనం టైం ఇవ్వాలి, ఆ తరువాత అమలు చేయకపోతే మనం ఒక ప్రజా ప్రతిపక్షంగా, ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల మీద మనం ప్రజల తరపున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉందని మా నాయకుడు కేసీఆర్ గారు పార్టీ శ్రేణులకి దిశానిర్దేశం చేయటం జరిగింది. కానీ మీరు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక వాగ్దానాల్ని 90% వాగ్దానాలు నెరవేర్చలేదు. చేసే వాగ్దానాలు కూడా అన్నీ తప్పులు. చేసేది చారడంత అయితే చెప్పేది మూరెడంత లాగుంది ఇలా పరిస్థితి. ఏ స్కీమ్ తీసుకున్నా ఇవాళ 4 ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అని స్టార్ట్ చేసే వాటి మీద సండ్ర వెంకట వీరయ్య గారు మాట్లాడతారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే మొట్టమొదటగా చేసినటువంటిది, ఈ రాష్ట్రంలో మేము ముళ్ళ కంపలు తొలగిస్తాం, అడ్డుగోడలు తొలగిస్తాం, ప్రజలకు స్వేచ్ఛ కల్పిస్తాం, ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని కాపాడుతామని గొప్ప గొప్ప మాటలు చెప్పారు. లేని విషయాల్ని ప్రజల్లో మహిళలకు నెట్టారు. కానీ ఈ 14 నెలల్లో ముళ్ళ కంపలు తొలగించటం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అడుగడుగునా ముళ్ళ కంపలతోని ప్రజల యొక్క ప్రజాస్వామిక హక్కులని, ప్రజాస్వామిక గొంతుకల్ని నొక్కేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. అశోక్ నగర్లో ఏదైతే అశోక్ నగర్కి వెళ్ళి రాహుల్ గాంధీ గారు ఒక దొంగ మాటలు, మోసపూరితమైన మాటలు చెప్పి నిరుద్యోగ యువకులను రెచ్చగొట్టి గ్రామాలకు పంపి మీరు బీఆర్ఎస్కి ఓటేయొద్దని వారి ద్వారా చెప్పించినట్టు రాహుల్ గాంధీ గారు ప్రజా ఇందిరమ్మ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అదే నిరుద్యోగ యువకుల మీద.